Hi friends, welcome to Vani Ruchulu. Guthi tomato curry తయారు చేసుకోవడం. మనకి టమాటాలతో డిఫరెంట్గా తయారు చేయాలనుకునే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి రైస్, రోటీ, చపాతీలకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనకి ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ టమాటాలని బాగా వాష్ చేసుకొని మనం ఇలా తీసుకున్న టమాటాలని మనం గుత్తి వంకాయ కర్రీకి ఏ విధంగా కట్ చేసుకుంటామో టమాటాకు కూడా నాలుగు వైపులా అదే విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మనకి మసాలా అంతా లోపల వరకు వెళ్ళి మనకు టమాటా అనేది పులుపు లేకుండా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని మనం తీసుకున్న టమాటాలు అన్నీ కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వాటిని పక్కన పెట్టుకొని మనం ఇందులోని గుజ్జు తీసేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం కట్ చేసుకున్న టమాటాలు ఈ విధంగా ఉంటే కనుక మసాలా అంతా లోపల వరకు వెళ్తుంది. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి పావు కప్పు పల్లీలను యాడ్ చేసి దోరగా వేయించండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, అలాగే రెండు లవంగాలు, అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుమును యాడ్ చేసి దినుసులన్నీ మాడిపోకుండా మనం వీటిని దోరగా వేయించండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి one tablespoon salt, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా చేసిన దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి టూ టు త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి వన్ కప్ ఆనియన్స్, అలాగే రెండు తరిగిన పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ సాజీరా, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను యాడ్ చేసుకొని మసాలా మనకి పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతోటి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా దగ్గరకు పడేంత వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న దాంట్లోకి వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలని మసాలాలకి యాడ్ చేసుకోండి. మనం ఏ వైపు అయితే కట్ చేసుకున్నామో ఆ వైపున మసాలాలకి వచ్చేటట్టు టమాటాలని ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టు మొత్తం అన్నిటిని ఈ విధంగా పెట్టాక మూత పెట్టి ఒక three to four minutes medium flame మీద మగ్గించుకుంటే ఆవిరికి టమాటా అనేది కొంచెం మెత్తబడుతుంది. ఇప్పుడు గరిటెతోటి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు గ్రేవీ అంతా ఈ విధంగా దగ్గరకు పడేంత వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న దాంట్లోకి మనకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి టమాటా అనేది పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతరసం యాడ్ చేసి కొద్దిగా కస్తూరి మేతిని చేత్తోటి నలిపి యాడ్ చేసుకోండి. కస్తూరి మేతిని యాడ్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన దాన్ని గరిటెతోటి మరొకసారి బాగా కలిసేటట్టు మిక్స్ చేయండి. మూత పెట్టుకొని fifteen to twenty minutes medium flame మీద ఉడికించుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి టమాటా కూడా మెత్తబడి గ్రేవీ కూడా దగ్గరకు పడుతుంది. ఇప్పుడు చివర్లో కొద్దిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకోండి. కొత్తిమీర స్ప్రింకిల్ చేసిన తర్వాత మరొకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో గుత్తి వంకాయ కర్రీ అలాగే టమాటా రైస్ అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.